ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని ఈ ప్రాంతాలలో రీపోలింగ్ ఈసీ సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కౌంటింగ్ వేళ మంత్రి అంబటి రాంబాబు సంచలనం. ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. చెదురుమదురు ఘటన మినహా ఎన్నికలన్నీ ప్రశాంతంగానే జరిగాయి. అయితే పోలింగ్ అనంతరం కొన్ని నియోజకవర్గాల్లో హింస చెలరేగిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా పల్నాడు, తిరుపతి, నరసరావుపేట, చంద్రగిరి, తాడిపత్రి నియోజకవర్గాల్లో చెలరేగిన అల్లర్లపై ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. దీనిపై సిట్ కూడా ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టింది. ఇదిలా ఉంటే పోలింగ్కు ముందు నుంచే పల్నాడు జిల్లాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నికల తర్వాత కూడా రెండు రోజుల పాటు టీడీపీ, వైసీపీ శ్రేణులు ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపించింది. అయితే పోలింగ్ నాడు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై సీరియస్ అయిన కేంద్ర ఎన్నికల కమిషన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే కౌంటింగ్ తేదీ సమీపిస్తున్న తరుణంలో మంత్రి అంబటి రాంబాబు సంచలనానికి తెరలేపారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని పరిధిలో రెండు వందల ముప్పై ఆరు, రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల యాభై మూడు, రెండు వందల యాభై నాలుగు పోలింగ్ బూతులలో మళ్లీ రీపోలింగ్ అయితే నిర్వహించాలంటూ ఏపీ హైకోర్టులో మంత్రి అంబటి రాంబాబు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లో ఈసీ, సీఈఓ సహా మరో ఐదుగురిని చేర్చారు. కాగా ఈ పిటిషన్పై గురువారం హైకోర్టులు ధర్మాసనం విచారణ అయితే చేపట్టనుంది. మరోవైపు మాచర్లలో రీపోలింగ్ నిర్వహిస్తారంటూ ఇప్పటికే జోరుగా ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేయడంతో అక్కడ రీపోలింగ్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయంటూ ప్రచారం చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు దీనిపై ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా వివరణ ఇవ్వడం జరిగింది. ఈవీఎం ధ్వంసమైనా అందులో ఉన్న డేటా భద్రంగా ఉందని అన్నారు. మాచర్లలో రీపోలింగ్ నిర్వహించే అవసరం లేదని అయితే ఆయన స్పష్టం చేశారు.